అన్ని పాఠశాలల వారు లీప్ యాప్లో స్వచ్ఛ ఏవం హరిత్ విద్యాలయ రేటింగ్ను ఈ లీప్ యాప్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ లీప్ యాప్లో చివరిలో మనకి ఫొటోస్ని అప్లోడ్ చేసేటప్పుడు ఆ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వట్లేదు. అంటే చాలా ఫోన్లలో ఈ లీప్ యాప్లో ఈ ఆప్షన్లో ఫొటోస్ అనేవి అప్లోడ్ అవ్వట్లేదు. కాబట్టి మీకు కనుక ఈ రేటింగ్ మొత్తం అంటే 61 క్వశ్చన్స్ని ఇచ్చేసిన తర్వాత చివరిలో ఫొటోస్ని సబ్మిట్ చేద్దామని చెప్పేసి ఆ అప్లోడ్ మీద క్లిక్ చేస్తే మీకు కనుక అక్కడ ఆప్షన్ అనేది సరిగా పనిచేయలేదు అనుకోండి, ఫొటోస్ అనేవి అప్లోడ్ అవ్వట్లేదు అనుకోండి, ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి SHVR app అని ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. మనకి లీప్ యాప్లో అవ్వకపోతే మనం డైరెక్ట్గా వెబ్సైట్లో అయినా సరే ఫొటోస్ని అప్లోడ్ చేయవచ్చు. లేదంటే SHVR app ఉంటుంది, ఆ యాప్ ద్వారా అయినా సరే మనం ఈ ఫొటోస్ని అప్లోడ్ చేయవచ్చు. ఇప్పుడు ఏ విధంగా అప్లోడ్ చేయాలని చూద్దాం. ముందుగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే SHVR app అని చెప్పి ఇక్కడ మీకు లేటెస్ట్ వెర్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ SHVR latest version అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ యాప్ ఏంటంటే స్వచ్ఛ ఏఎం హరిత విద్యాలయ రేటింగ్, అంటే ఈ రేటింగ్ ఇస్తున్నాం కదా, దానికి సంబంధించి అఫీషియల్ గవర్నమెంట్ యాప్ అనమాట. ఈ యాప్ కూడా గవర్నమెంట్దే. మనం ఈ యాప్లో కూడా రేటింగ్ అనేది సబ్మిట్ చేయవచ్చు, లీప్ యాప్లో కూడా సబ్మిట్ చేయవచ్చు. అదేవిధంగా SHVRకి సంబంధించి వెబ్సైట్ లింక్ ఉంటుంది ఆన్లైన్, ఆ ఆన్లైన్లో కూడా సరే మనం ఈ సర్వేని సబ్మిట్ చేయవచ్చు. ఈ మూడిటిలో ఏ విధంగా సబ్మిట్ చేసినా సరే మనకి ఒకటేనమాట. దీంట్లో చేసినా దాంట్లో కనిపిస్తుంది, దాంట్లో చేసినా దీంట్లో కనిపిస్తుంది. కాబట్టి నో ప్రాబ్లం. కాబట్టి మనకి లీప్ యాప్లో ఫొటోస్ అప్లోడ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆండ్రాయిడ్ యాప్ ద్వారా అంటే SHVR app ద్వారా మనం ఆ ఫొటోస్ని అప్లోడ్ చేయవచ్చు. దాని కొరకు ఇక్కడే మీకు ఈ లింక్లో చివరికి వస్తే SHVR app latest version download అని చెప్పి ఉంటుంది. ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఈ యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. అదేవిధంగా మీరు వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయవచ్చు. దాని కొరకు ఇక్కడే పైన మీకు వెబ్సైట్ లింక్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటి ద్వారా చూద్దాం. ముందుగా యాప్ ద్వారా చూద్దాం. దాని కొరకు ముందుగా SHVR app latest వెర్షన్ని మీరు amaravati-teacher.com నుంచి ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ SHVR యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో మనకి స్టార్టింగ్లో ఏ విధంగా వస్తుంది. ఇక్కడ మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేస్తాము. తర్వాత నెక్స్ట్ అంటాము. తర్వాత మరలా నెక్స్ట్ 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 ఇలా వెళ్ళిన తర్వాత దీంట్లో ఇక్కడ మనం స్కూల్ యూజర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయాలి.
తర్వాత ఇక్కడ మనల్ని యూడైస్ కోడ్ అడుగుతుంది. ఇక్కడ మన పాఠశాల యొక్క యూడైస్ ప్లస్ ఆ కోడ్ ఇస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్ అనేది మనం లీప్ యాప్లో ముందుగానే పాస్వర్డ్ పెట్టాం కదా, ఈ స్వచ్ఛ ఏఎం హరిత విద్యాలయ రేటింగ్ సంబంధించి మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మనం ఏ పాస్వర్డ్ అయితే పెట్టామో సేమ్ అదే పాస్వర్డ్ని ఇక్కడ పాస్వర్డ్ వద్ద ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ కంపల్సరీగా ఈ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఇచ్చిన పాస్వర్డ్ని ఇక్కడ ఇవ్వాలి. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేయండి. కాబట్టి ఈ డైస్ కోడ్, ఈ Swachh Evam Haritha Vidyalaya rating password, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా మనం సైన్ ఇన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు ఓటీపీ ద్వారా వెళ్ళాలనుకోండి, అప్పుడు సైన్ ఇన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మనల్ని పాస్వర్డ్ లేకుండానే ఓటీపీ ద్వారా మనం వెబ్సైట్లోకి అంటే ఈ SHVR యాప్లోకి మనం సైన్ ఇన్ అవ్వవచ్చు. కాబట్టి ముందుగా మనం ఈ యాప్లోకి సైన్ ఇన్ అయిపోదాం. ఈ యాప్లోకి మనం సైన్ ఇన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. డైరెక్ట్గా హోమ్ పేజీలోనే మనం ఆల్రెడీ ఈ క్వశ్చన్స్ని కంప్లీట్ చేసాం కదా, కంప్లీటెడ్ కంప్లీటెడ్ అని చెప్పి అన్నీ చూపించేస్తుంది అనమాట. ఈ విధంగా మనం లీప్ యాప్లో చేసిన దీంట్లో వస్తుంది, దీంట్లో చేసినా కూడా దాంట్లోకి వెళ్తుంది డేటా, నో ప్రాబ్లం. తర్వాత ఇప్పుడు మనం ఫొటోస్ని అప్లోడ్ చేయడానికి ఇక్కడ మనకి అప్లోడ్ ఫొటోస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనల్ని ఈ ఫొటోస్ని అప్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి ఇవన్నీ 100% చక్కగా ఓపెన్ అవుతాయి. ఇక్కడ బ్రౌజ్ పనిచేస్తుంది అనమాట. మన ఫోన్ మెమరీలో ఉన్న ఫొటోస్ని మనం ఈజీగా ఈ విధంగా మనం అప్లోడ్ ఫొటోస్లోకి వెళ్ళిపోయి మన ఫొటోస్ని ఈజీగా ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయవచ్చు. ఇక్కడ మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. కాబట్టి ఈ విధంగా SHVR యాప్లోకి వెళ్ళిపోయి అప్లోడ్ ఫొటోస్లోకి వెళ్ళిపోయి మనం ఫొటోస్ని ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. నెక్స్ట్ వెబ్సైట్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలని చూద్దాం. దాని కొరకు ఇదే amaravatiteacher.comలోనే మీకు ఇందాక చూపెట్టా కదా, ఈ SHVR app latest వెర్షన్లోనే ఇక్కడ మీకు క్రిందకు వస్తే వెబ్సైట్ లింక్ కూడా ఉంటుంది. ఈ వెబ్సైట్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఇదేంటంటే మనకి ఎలాంటి ఆండ్రాయిడ్ యాప్ అవసరం లేదు, డైరెక్ట్గా మనం వెబ్సైట్లోనే అప్లోడ్ చేయవచ్చు. ఆ వెబ్సైట్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. వీటిలో మనం స్కూల్ యూజర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మన పాఠశాల యొక్క యూడైస్ కోడ్, పాస్వర్డ్ అంటే ఈ స్వచ్ఛ ఏఎం సంబంధించి ఆ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా మనం సైన్ ఇన్ అయిపోవాలి ఈ వెబ్సైట్లోకి. ఇలా సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే మనం వెబ్సైట్లోకి లాగిన్ అయిపోతాము. సేమ్ ఇందాకట్లాగానే మనకి హోమ్ పేజ్ ఇందాకట్లాగానే కనిపిస్తుంది. మనం కంప్లీట్ చేసిన సర్వేస్ అన్ని కూడా ఇక్కడ మనకి కంప్లీటెడ్ అని చెప్పి చూపిస్తాయి. ఇప్పుడు మనం ఫొటోస్ని అప్లోడ్ చేయడానికి ఇక్కడ అప్లోడ్ ఫొటోస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఇక్కడ నుంచి మనం ఫొటోస్ని ఈజీగా అప్లోడ్ చేయవచ్చు అనమాట. ఇక్కడ మీకు బ్రౌజ్ ఆప్షన్ అనేది 100% పనిచేస్తుంది. ఇక్కడ నుంచి మీ యొక్క ఫోన్ మెమరీలో నుంచి ఫొటోస్ని మీరు బ్రౌజ్ చేసుకొని ఈజీగా ఇక్కడ మీరు ఫొటోస్ని ఆన్లైన్లోకి అప్లోడ్ చేయవచ్చు. ఈ ఫోటో సైజ్ వచ్చేసరికి 4 MB లోపు మాత్రమే ఉండాలి. JPG, PNG ఈ ఫార్మాట్లో మాత్రమే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు amaravatiteacher.com నుంచి SHVR app latest వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడి నుంచి ఫొటోస్ని అప్లోడ్ చేయవచ్చు. లేదంటే SHVR rating website ఉంటుంది, ఆ వెబ్సైట్లోకైనా సరే లాగిన్ అయిపోయి మీరు ఫొటోస్ని ఈ విధంగా మీరు అప్లోడ్ అనేది చేయవచ్చు. ఈ రెండు లింక్స్ కూడా మీరు amaravatiteacher.com నుంచి ఈజీగా ఓపెన్ చేసేసి మీరు ఫొటోస్ని ఈజీగా అప్లోడ్ అనేది చేయవచ్చు.